ఈ 5 మార్గాలు తెలియకపోతే పండ్లు తిన్నా కూడా వేస్ట్. మీరు పండ్లను సరిగ్గా తింటున్నారా? ఈ సమయంలో పండ్లను తీసుకుంటే ఈ సమస్యలకు సిద్ధంగా ఉండండి. నమస్కారం, Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ భూమి మీద మనకి లభించే అత్యంత సహజమైన మరియు పోషకమైన ఆహారం పళ్ళు. మన శరీరంలో ట్రిలియన్ల కొద్ది కణాలు ఉంటాయి. పళ్ళ ద్వారా సహజంగా పొందవచ్చు. కేవలం శక్తిని మాత్రమే కాకుండా మన శరీరానికి కావాల్సిన ప్రతి విటమిన్లు, ఖనిజాలు మరియు ఎంజైమ్లు కూడా పుష్కలంగా పళ్ళల్లో పొందవచ్చు. పళ్ళను ప్రతిరోజు తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ వాటిని సరైన విధానంలో తినకపోతే ఆరోగ్యానికే ముప్పు అనే విషయం మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. మనం తీసుకునే ఆహారంలో పోషకాలు ఉంటే సరిపోదు, దాన్ని సరైన విధానంలో కూడా తీసుకోవాలి. అప్పుడే వాటి వల్ల మనం ఆరోగ్య ప్రయోజనాలను పొందగలం. పళ్ళను ఎలా తినాలి, అలాగే ఎలా తినకూడదు అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. పండ్లను తినేటప్పుడు చేయకూడని మొట్టమొదటి పని, భోజనం చేయగానే అస్సలు తినకూడదు. చాలామంది భోజనం చేయగానే వెంటనే పండ్లను తింటారు. ఇది అస్సలు మంచిది కాదు. ఇలా చేయడం వల్ల వాటి నుండి ఎలాంటి ప్రయోజనాలు పొందకపోగా అనవసరమైన సమస్యలు వచ్చి పడుతుంటాయి. ఎందుకంటే అలా చేయడం వల్ల మీరు తీసుకున్న భోజనం సరిగ్గా జీర్ణం కాదు. పళ్ళలోని చక్కెర కంటెంట్ మనం తీసుకున్న కార్బోహైడ్రేట్లు మరియు ప్రోటీన్లతో చేరి జీర్ణ ప్రక్రియను నెమ్మదిపరుస్తుంది. తద్వారా జీర్ణ వ్యవస్థపై మరింత ఒత్తిడిని కలిగిస్తుంది. అంతేకాకుండా మీకు కడుపు నొప్పి మరియు ఇతర సమస్యలు కూడా కలుగుతాయి. కాబట్టి భోజనం చేసిన వెంటనే తినకుండా కనీసం 30 నిమిషాల నుండి ఒక గంట తర్వాత తినండి. రెండవది, పండ్లను కట్ చేసిన వెంటనే తినాలి. పండ్లను తినేటప్పుడు ప్రతి ఒక్కరూ చేసే సాధారణమైన తప్పు వాటిని కట్ చేసి స్టోర్ చేయడం. ప్రస్తుతం మనకున్న బిజీ లైఫ్ వల్ల అన్నిటినీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటుంటాం. అలాగే కూరగాయలు మరియు పళ్ళు కూడా. ఈ అలవాటును మానుకోవాలి. ముఖ్యంగా పండ్లను తినడానికి ముందు కట్ చేసి ఎక్కువసేపు ఉంచకూడదు, లేదా ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకూడదు. ఇలా చేయడం వల్ల దాని పోషక విలువలు తగ్గిపోతాయి. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు అందులో ఉండే కాంతి మరియు వేడి వల్ల ఈ కట్ చేసిన పండ్లు వైటమిన్ సి మరియు బి కాంప్లెక్స్ వంటి విటమిన్లను కోల్పోతాయి. అందుకే కట్ చేసిన పండ్లను రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసి తీసుకెళ్లేటప్పుడు వాటి ఉపరితలం బ్రౌన్గా మారడం మనం చూస్తూనే ఉంటాం.
అంతేకాకుండా ఇది పండ్ల యొక్క ఆకృతిని మాత్రమే మార్చకుండా రుచిని కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి మీరు పళ్ళు తినేటప్పుడు కట్ చేసిన లేదా తొక్క తీసిన 20 నిమిషాల లోపే తినండి. ఇలా చేయడం వల్ల అందులో ఉండే పోషకాలు పూర్తిగా మనకి అందుతాయి. మూడవది, పండ్లను నేరుగా తీసుకోవాలి. పండ్లను తినేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన మూడవ విషయం అత్యంత ముఖ్యం. ఎందుకంటే దాదాపు ప్రతి ఒక్కరూ ఈ తప్పును చేస్తుంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి. చాలామంది పండ్లను జ్యూస్లా చేసుకొని తాగుతూ ఉంటారు. అన్ని పండ్లను ఎవ్వరూ నవలాలి అని వాటిని సింపుల్గా మిక్సీ జార్లో వేసి జ్యూస్ చేసుకొని తాగేస్తారు. ఇలా జ్యూస్ చేసుకొని తాగే ప్రక్రియ సులువుగానే ఉంటుంది. కానీ ఇలా పండ్లను నేరుగా తినకుండా జ్యూస్ చేసుకుని తాగడం మూలాన ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. ఎందుకంటే జ్యూస్ చేయడం వల్ల దానిలోని ఫైబరు, వైటమిన్స్, మినరల్స్ మరియు ఎంజైమ్స్ చాలా వరకు తొలగిపోతాయి. దీనివల్ల మీ డబ్బు మరియు ఆరోగ్యం వృధా. ఎందుకంటే ఆ జ్యూస్లో మీకు మిగిలేది మీరు వేసిన చక్కెర మాత్రమే. దాని ద్వారా మీ రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి. మనం తీసుకునే ప్రతి ఆహారానికి జీర్ణక్రియ మొదట మన నోటి నుండే మొదలవుతుంది. మన లాలాజలంలో కొన్ని ఎంజైమ్లు ఉంటాయి. ఇవి ఆహారాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. మనం పండ్లను నేరుగా తీసుకున్నప్పుడు లాలాజలంలోని ఎంజైమ్లు సుక్రోజ్, గ్లూకోజ్ మరియు ఫ్రక్టోజ్ వంటి సహజ చక్కెరలను సరైన మార్గంలో విచ్ఛిన్నం చేస్తాయి. అదే జ్యూస్ రూపంలో తీసుకున్నప్పుడు లాలాజలంలోని ఎంజైమ్లకు వాటిని విచ్ఛిన్నం చేయడానికి సమయం ఉండదు. ఫలితంగా ఈ సహజ చక్కెరలు శరీరంలో ఓవర్లోడ్ అవుతాయి. అందుకే చాలామంది తమ శరీరంలో ఫ్రక్టోజ్ ఓవర్లోడ్ను పొందుతారు. ఇది అధిక యూరిక్ యాసిడ్కు దారితీస్తుంది. ముఖ్యంగా అందులో ఉండే ఫైబర్ కూడా పోతుంది. కాబట్టి ఎప్పుడు జ్యూస్ రూపంలో తీసుకోకండి. జీర్ణక్రియను మెరుగుపరుచుకోవడానికి, మలబద్ధకాన్ని నివారించడానికి ఫైబర్ చాలా అవసరం. అందువల్ల ఏం చక్కా వాటిని నేరుగా తినండి. నాలుగవది, సూర్యాస్తమయం తర్వాత పండ్లు తినడం మానుకోండి. ఇప్పుడు చెప్పబోయేది దాదాపు అందరూ చేసే తప్పే. ఇలా చేయడం వల్ల జీర్ణ సమస్యలకు సిద్ధంగా ఉన్నారని గుర్తుంచుకోండి. చాలామంది పండ్లను తినేటప్పుడు ఒక సమయం సందర్భం పాటించరు. ఇష్టం వచ్చిన టైంకి తింటూ ఉంటారు. అందులో ముఖ్యంగా సూర్యాస్తమయం అయినప్పుడు, సూర్యాస్తమయం అయ్యాక మన శరీరం యొక్క జీర్ణక్రియ సామర్థ్యం నెమ్మదిస్తుంది. అందువల్ల సాయంత్రం పూట పండ్లు తినడం వల్ల జీర్ణక్రియ సమస్యలు కలగవచ్చు. అలాగే దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి శక్తి స్థాయిలు కూడా పెరుగుతాయి. ఈ శక్తి పగటిపూట అవసరమైతే రాత్రిపూట మీ నిద్రకు భంగం కలిగిస్తుంది. అందువల్ల ఈ సమయంలో పండ్లను తీసుకోకూడదు. అందులోనూ అసిడిక్ నేచర్ కలిగిన పండ్లను అస్సలు తీసుకోకూడదు. ఐదవది, లోకల్ ఫ్రూట్స్ని తినాలి. చివరిది అత్యంత ముఖ్యమైనది, దీన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే దీని గురించి అందరికీ పెద్దగా అవగాహన లేకపోవచ్చు. ఈ మధ్యకాలంలో మనం ఎగుమతి చేసిన పండ్లను ఎక్కువగా తీసుకుంటున్నాం. కానీ ఇవి ఆరోగ్యానికి అంత మంచివి కావు. మన భౌగోళిక వాతావరణ అనుగుణంగా పండ్లను తీసుకోవడం మంచిది. అంటే మన దేశం, రాష్ట్రం మరియు ప్రాంతంలో పండే పండ్లను తినమని అర్థం. ఎందుకంటే కొన్నిసార్లు బయట దేశంలోని పండ్లను పూర్తిగా పండించకుండా తీయడం జరుగుతుంది. ఎందుకంటే అవి మన స్థానిక మార్కెట్కు వచ్చే సమయానికి వాటి షెల్ఫ్ లైఫ్ పొడిగింపబడుతుంది కాబట్టి. అంటే త్వరగా పండిపోయి పాడవకుండా ఉండటానికి. కానీ దురదృష్టవశాత్తు వాటిని ఇక్కడకు తీసుకువచ్చి రసాయనాలు మరియు పెస్టిసైడ్ సహాయంతో అసహజంగా పండించడానికి ప్రయత్నిస్తుంటారు. ఇలా చేయడం వల్ల వాటి పోషక విలువలు తగ్గిపోవడమే కాకుండా వాటి యొక్క వినియోగం ప్రమాదకరంగా మారుతుంది. ఈ పెస్టిసైడ్స్ వల్ల అనేక రకాల రోగాలు కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల లోకల్గా దొరికే తాజా పండ్లనే కొనండి. ఇక చివరగా ఆయుర్వేదం ప్రకారం మనం తీసుకునే పండ్లు మన శరీర దోషానికి అనుగుణంగా ఉండాలి. ఉదాహరణకి వాతదోషం ఉన్నవారు సాధారణంగా తీపిగా మరియు బాగా పండినవి తీసుకోవాలి. అలాగే పిత్తదోషం ఉన్నవారు తీపిగా మరియు ఆస్ట్రింజెంట్గా ఉన్న పండ్లను తీసుకోవాలి. కాకపోతే మరీ పుల్లగా ఉండే వాటిని నివారించాలి. ఇక కఫదోషం ఉన్నవారు మరీ తీపిగా కానీ పుల్లగా కానీ ఉన్న పండ్లను తీసుకోకూడదు. అందువల్ల మీరు కూడా మీ శరీర దోషానికి తగిన పళ్లను ఎంచుకోవాలి. ఒకవేళ మీకు మీ శరీరం ఏ దోషాన్ని కలిగి ఉందో తెలియకపోతే Vardhan Ayurveda ను సంప్రదించి తెలుసుకోండి. అలాగే ఇక్కడ 25 ఏళ్ల అనుభవం కలిగిన ఆయుర్వేద నిపుణులు అన్ని రకాల వ్యాధులకు ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సను అందిస్తున్నారు. ఒకవేళ మీరు కనుక ఏవైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఆలస్యం చేయకుండా వెంటనే Vardhan Ayurveda ను సంప్రదించి ఎటువంటి దుష్ప్రభావాలు లేకుండా పూర్తిగా నయం చేసుకోండి. ఇటువంటి విలువైన సమాచారం కోసం మా Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.